చాలా పెద్ద సర్వే నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అభిమాన నాయకుడు ఎవరు? చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్. ఈ మూడిట్లో ఒక పేరుని కంపల్సరీగా రాయండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అతిపెద్ద సర్వే ఇది. ఖచ్చితంగా ఒక 1000 మంది అయినా దీని మీద కామెంట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం మేము. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషితో సాకారమైన కొత్త మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తూ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద వెనక్కి తగ్గేదాకా పోరాడతామని వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. తమతో కలిసి వచ్చే పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులతో కలిసి ఉద్యమిస్తామని తెలిపారు. వైసీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ రీసెంట్ గా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన ఆవిష్కరించి ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాస్, శైలజానాథ్, చెల్లుబోయిన వేణు, కారుమూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, మొండితోక అరుణ్ కుమార్ పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న కోటి సంతకాల సేకరణతో పాటు ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల పరిధిలో అవగాహన ర్యాలీలు నిర్వహించనున్నట్లు సజ్జల తెలిపారు. నవంబర్ 24 నాటికి సంతకాల సేకరణ పూర్తి చేసి వైఎస్ జగన్ పార్టీ నేతలతో కలిసి గవర్నర్కి అందజేస్తారని, దాని తర్వాత ఒక మహా ధర్నా కూడా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో భావితరాలు ఎంత నష్టపోతాయో ప్రజలకు వివరిస్తున్నామని, కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజలంతా స్వచ్ఛందంగా మద్దతు ప్రకటిస్తున్నారని, ఈ నెల 28న అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో, నవంబర్ 12న అన్ని జిల్లాల కేంద్రాల్లో వైసీపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహిస్తామని చెప్పుకొచ్చారు. ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన అంశమని, ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ అక్టోబర్ 23న అన్ని జిల్లా కేంద్రాల్లో, 24 నియోజకవర్గ కేంద్రాల్లో, 25న మండల కేంద్రాల్లో జరుగుతుందని, కోటి సంతకాల ప్రతులు నవంబర్ 23న నియోజకవర్గాల కేంద్రాల నుంచి జిల్లా కేంద్ర కార్యాలయాలకి, నవంబర్ 24న కేంద్ర కార్యాలయానికి చేరుతాయని చెప్పారు. వైసీపీ దిగిపోయే నాటికి 7 కొత్త మెడికల్ కాలేజీలను పూర్తి చేశామని, మరో 3 మెడికల్ కాలేజీలు ఆదోని, మదనపల్లి, మార్కాపురంలో 80 నుంచి 70% వరకు, 90% వరకు పనులు పూర్తి చేసుకుని అడ్వాన్స్డ్ దిశగా ఉండగా మిగిలిన కళాశాలలు వివిధ దశల్లో ఉన్నాయని, మెడికల్ కాలేజీల నిర్మాణం ఒక్కరోజులో జరిగే పని కాదని, కేంద్రం నిర్మించిన ఎయిమ్స్ ఆసుపత్రి పూర్తి కావడానికి 9 ఏళ్లు పట్టిందనే విషయాన్ని చంద్రబాబు మర్చిపోతే ఎలా అని ప్రశ్నించారు. కేంద్రం వైపు నుంచి ఖచ్చితంగా జగన్ చెప్పినట్టుగానే చేయమని ఆదేశాలు కూడా రాబోతున్నాయని ఆయన కాన్ఫిడెన్స్ వ్యక్తం చేశారు. ఒక పక్క మెడికల్ కాలేజీని ప్రైవేటుకి కట్టబెడుతూ తాను ఉచితంగా వైద్యం అందిస్తానంటే వైఎస్ జగన్ అడ్డుపడుతున్నారని, చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని సజ్జల మండిపడ్డారు. ప్రైవేటు సంస్థలు లాభాపేక్ష లేకుండా మెడికల్ కాలేజీలు ఎలా నడుపుతున్నాయి? చంద్రబాబు చెప్తున్నటువంటి పీపీపీ మోడల్ వల్ల భూమి, భవనాలు వినియోగించుకుని ప్రైవేటు వ్యక్తులు జేబులు నింపుకుంటే పేదలు వైద్యం కోసం మరింత నిరుపేదలుగా మారతారని, అలాంటప్పుడు పీపీపీతో నష్టం లేదని ఎట్లా చెప్తారు అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చాలా సీరియస్గా ఆయన ఫైర్ అవుతూ మీడియాతో మాట్లాడారు. కేంద్రం పీపీపీ మీద ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఇవ్వబోతోంది పాజిటివ్గా జగన్కు అనుకూలంగా అని వైసీపీ కానీ వైసీపీ మీడియా కానీ చాలా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? ఈ విషయంలో కేంద్రం ఎవరి వైపు నిలబడాలని ప్రజలు కోరుకుంటున్నారు? చంద్రబాబు వైపు, జగన్ వైపు, ఈ రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కన్ఫామ్గా కంపల్సరీ కామెంట్ చేయండి.